మా ఇంట్లో అట్లా చేయమండి, మీరేం చేస్తుంటారు? మా ఇంట్లో చాలా జాగ్రత్తగా ఉండొద్దండి. మరి మీరు మాత్రం ఏం చేస్తుంటారు? సాయంత్రం బజ్జీ బండి దగ్గర బజ్జీలు ఒకటి తింటానండి. ఆయన ఏం చేస్తాడో తెలుసా? ఇవాళ 5 కేజీలు పోస్తాడు దాంట్లో, 5 కేజీలు వాళ్ళు అయిపోదండి. అంత బిజినెస్ అయిన తర్వాత దాసి పాపం ఆయన ఏమనకూడదు, చిన్నాడు. ఎందుకంటే వాళ్ళ మీద మీకు ప్రేమ, పేదవాళ్ళంటే ప్రేమే కదా, ఎవరికి ప్రేమ ఉండదు కనుక నాకు కూడా అంతే. ఆయన బతుకు తెరువు చేస్తున్నాడు. అయినా దాంట్లో గమనించండి, 5 లీటర్లు పోస్తాడు, 2 లీటర్లు అయిపోయింది, 2 లీటర్లు మిగిలింది పక్కన పెట్టుకుని మళ్ళీ రేపు ఆ కళాయి పెట్టి కుదరదేమనిపిస్తే దాంట్లో ఇంకో 2.5 లీటర్లు పోస్తాడు. కానీ ఇది బారబోసి కొత్త నూనె పోయడు. గమనించండి, ఎన్ని రోజులు అది నెల అయితే, 2 నెలలు అయితే, ఎన్నాళ్ళైనా అంతే, ఎన్నాళ్ళైనా అంతే. అది బజ్జీలు, గారెలు, బోండాలు తెచ్చుకుని తినేవాళ్ళు ఏం తింటున్నట్టు? అమ్మ చెప్పింది తినండి, అమ్మ చేసింది తినండి, అమ్మ ఏది చేస్తే అది తినండి, టేస్ట్ ఉన్నా లేకపోయినా అమ్మ చేసింది అమృతం, రోడ్డు మీద చేసింది విషం, గుర్తుపెట్టుకోవాలి. అంటే క్యాన్సర్ ఎక్కడి నుంచి వస్తుందండి? అన్నం పళ్ళెల నుంచే వస్తుంది, దృష్టిలో పెట్టుకోవాలి. అంటే మీరు గమనించండి, అంటే ఏం చేస్తున్నాం, ఎక్కడ మార్చుకోవాల్సి ఉంది, ఎవరిని అంటున్నాం? విమర్శ అంతా వైద్యం వైపు, టాబ్లెట్ వైపు, డాక్టర్ల వైపు, విధానాల వైపు. ఏ విధానం గొప్ప, ఏ విధానం తప్పు. మేము కూడా అంటాం అలోపతికి మించింది లేదంటాం, అదే హోమియోపతికి మించింది లేదంటాం, naturopathy కి మించింది లేదంటాం. కాదు, ప్రకృతికి మించింది లేదు.